శ్రీ హయగ్రీవాయ నమః. వందే సుందరమిందుమందురమహం వందారు బృందారక అమందానందకరం సుధాధ్వపుషం రక్తారవిందేక్షణం చిన్ముద్రోరురథాంగశంఖ పరమస్త్రైపుస్తకాంచత్కరం శుభ్రబ్జాసనమశ్వక్త్రమతులం మత్కార్య సంసిద్ధయే. దూరదర్శన్ యాదగిరి వీక్షకులందరికీ కూడా శుభోదయం. మనం ముఖ్యంగా లోకంలో ఉత్తములు, మధ్యములు, అధములు అని మూడు రకాల వ్యక్తులను చూస్తుంటాం. వాళ్ళు ఎట్లా ఉంటారంటే, ఆరంభింపరు నీచమానవులు విఘ్నాయాస సంత్రస్తులై, ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్, ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరుసుమి ప్రజ్ఞానిధుల్గావునన్. అంటే ఏమిటంటే, నీచులైన వాళ్ళు, ముందుగా నీచులను గురించి చెప్తున్నాడు. నీచులైన వాళ్ళు ఏవైనా పనులను ప్రారంభించాలి అంటే వాళ్ళు ముందే భయపడి అబ్బో ప్రారంభిస్తే ఏమి ఆటంకాలు వస్తాయో అని దాని జోలికే వెళ్లకుండా మానుకుంటారు. ఇక రెండవ రకం మధ్యములైన వాళ్ళు పనులను ప్రారంభించి మధ్యలో ఏవైనా ఆటంకాలు కలిగినప్పుడు దాని నుండి విరమించుకుంటారు. కానీ అదే ఉత్తములైన వాళ్లను చూసినప్పుడు వాళ్ళు ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా ఏ విధమైన వెనకబాటు లేకుండా భయపడకుండా ముందుకే సాగిపోతూ ఆ ఆటంకాలన్నింటినీ అధిగమించి చక్కగా కార్యనిర్వహణ చేస్తారు. అయితే మనకు ముఖ్యంగా ఏదైనా ఒక పనిని చాలా కష్టపడి సాధించినప్పుడు దానికి అనేక ఆటంకాలు కలిగి అందులో విజయాన్ని పొందినప్పుడు ఈ పనిని చేయడానికి భగీరథ ప్రయత్నం చేయవలసి వచ్చింది అని చెప్పే ఒక వాడుక లోకంలో ఉన్నది. ఏమిటి ఈ భగీరథ ప్రయత్నం, ఎవరి భగీరథుడు అని చెప్పడానికి ముందు కొంత ఆ భగీరథుడి యొక్క పూర్వ చరిత్ర, ఆయన వంశస్థుల యొక్క చరిత్రను గురించి తెలుసుకోవలసిన అవసరం ఉన్నది. పూర్వకాలంలో ఇక్ష్వాకు వంశంలో సగరుడు అనే చక్రవర్తి చక్కగా పరిపాలన చేసేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు. పెద్ద భార్యకు అసమంజుడు అనే కుమారుడు జన్మించినాడు. చిన్న భార్యకు అరవై వేల మంది కుమారులు జన్మించినారు.
వీళ్లల్లో ఈ అసమంజుడు అనేవాడు పెద్ద కొడుకు దుర్మార్గుడై ప్రజా కంటకుడై ప్రజలనందరినీ ఇబ్బంది పెడుతూ పిల్లలను పెద్దలను అందరినీ ఆ పక్కనే ఉన్నటువంటి సరయూ నదికి తీసుకొని వెళ్ళి అందులో ముంచి వాళ్ళు బాధపడుతుంటే తాను ఆనందించేవాడు. ఇంకా అనేక రకమైనటువంటి ప్రజాకంటక కార్యక్రమాలను చేసేవాడు. కనుక అటువంటి కుమారుణ్ణి ఆ ఆ సగర చక్రవర్తి ఏ విధమైన వెసులుబాటు ఇవ్వకుండా, అయ్యో నా పెద్ద కుమారుడు కదా ఎట్లా అని ఆలోచించకుండా, ఆయనను కాపాడే ప్రయత్నం చేయకుండా నిర్మొగమాటంగా ఆయనను దేశ బహిష్కారం చేసినాడు. ఆయన దేశ బహిష్కారం పొంది బయటికి వెళ్ళిపోయేటప్పటికే ఆయనకు అంశుమంతుడు అనే కుమారుడు జన్మించి ఉన్నాడు. ఆ అంశుమంతుడు చాలా బుద్ధిమంతుడు, మంచి తెలివైనవాడు, ప్రజారంజకుడు, చక్కని పరిపాలనా దక్షుడుగా పేరు తెచ్చుకుంటున్నటువంటి వాడు. అయితే కొంతకాలం తర్వాత ఈ సగర చక్రవర్తికి అశ్వమేధయాగం చేయాలి అనే సంకల్పం కలిగింది. తన పెద్దలను, గురువులను, కులగురువులను అందరినీ సంప్రదించి అశ్వమేధ యాగాన్ని చేయడం ప్రారంభించినాడు. ఒకరోజు ఆ అశ్వమేధ యాగం వెంట ఈ అంశుమంతుణ్ణి దాని రక్షణగా పంపించినాడు. ఒకరోజు ఏం జరిగింది అంటే, ఇంద్రుడు మాయావేషాన్ని ధరించి ఆ యాగాశ్వాన్ని అపహరించుకొని వెళ్ళిపోయినాడు. దాని వెంట వెళుతున్నటువంటి ఈ అంశుమంతుడు తండ్రి గారి వద్దకు తిరిగి వచ్చి, నాన్నగారు ఈ రకంగా జరిగింది, యాగాశ్వాన్ని ఎవరో తీసుకొని వెళ్ళిపోయినారు, ఎట్లా అని బాధపడుతూ చెప్పినాడు. వెంటనే సగరుడు తన అరవై వేల మంది కుమారులను పిలిపించి వారికి ఈ అశ్వం యొక్క జాడను కనుగొనే బాధ్యతను అప్పగించి, మీరు వెళ్ళండి, ఎక్కడైనా వెతకండి, ఏ లోకాలైనా వెతకండి, భూభాగమంతా వెతకండి, భూమి మీద దొరకకపోతే భూమిని తవ్వండి, వెతకండి అని పంపించినాడు. వాళ్ళు కూడా అదేవిధంగా తండ్రి ఆజ్ఞను అనుసరించి అరవై వేల మంది బయలుదేరి ముందుకు సాగినారు. భూభాగమంతా వెదకినా ఎక్కడా యాగాశ్వం కనిపించలేదు. ఇక లాభం లేదనుకొని ఆ భూమిని తవ్వడం మొదలుపెట్టి చాలా లోతు వరకు తవ్వినారు. అయినప్పటికీ యాగాశ్వం లభించలేదు. వాళ్ళు కూడా నిరాశతో మళ్ళీ తండ్రి దగ్గరికి తిరిగి వచ్చి, నాన్నగారు యాగాశ్వం ఎక్కడా లభించడం లేదు అని బేల మొగాలతో చెప్పితే ఆ తండ్రి కోపగించి, మీరు ఏమైనా చేయండి, మళ్ళీ తిరిగి వెళ్ళండి, పెద్ద పెద్ద గుణపాలు పారలు తీసుకుని వెళ్ళి భూమిని ఇంకా లోతుగా తవ్వండి అని ఆజ్ఞాపించినాడు.
తండ్రి గారి ఆజ్ఞ ప్రకారం వాళ్ళు గుణపాలు మొదలైనటువంటివన్నీ తీసుకొని వెళ్ళి ఆ భూమిని ఇంకా లోతు వరకు, పాతాళం వరకు తవ్వుకుంటూ వెళ్ళిపోయినారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమీ ఏర్పడకుండా మా యాగాశ్వాన్ని అపహరించి తీసుకొని వచ్చి ఇక్కడ దాచిపెట్టి ఏమీ తెలియని వాని వలనే మౌనంగా తపస్సు చేసుకుంటున్నాడు అని కోపగించి వాళ్ళు చెలరేగి ఆయన మీదకు లంఘించినారు. ఆ ముని ధ్యానముద్రలో ఉన్నవాడల్లా ఒక్కసారి గట్టిగా హుంకరించినాడు. అంతే, ఆయన హుంకారంతో అరవై వేల మంది ఆ సగర పుత్రులు బూడిద రాసులుగా మిగిలినారు. చివరికి ఎంతకాలమైనా తన అరవై వేల మంది కుమారులు తిరిగి రావడం లేదు అని ఆ సగర చక్రవర్తికి బాధ కలిగి తన మనుమడైనటువంటి అంశుమంతుణ్ణి పంపించినాడు. నాయనా, నువ్వు వెళ్ళి యాగాశ్వాన్ని మీ పినతండ్రులను వెదకి తీసుకొని రావలసింది అని పంపిస్తే ఆయన వెళ్ళి మళ్ళీ భూభాగమంతా తిరిగి తన పినతండ్రులు తవ్వినటువంటి ఆ భూభాగంలోని రంధ్రాల ద్వారా, సముద్రం అంటారు, దాని ద్వారా లోనికి ప్రవేశించి అక్కడ ఇటు అటు తిరిగి చూసేటప్పటికీ ఆ కపిల మహర్షి కనిపించినాడు. ఆయన సమీపంలో యాగాశ్వం కనిపించింది. తీర పక్కకు చూసేటప్పటికీ అరవై వేల భస్మరాసులు కనిపించినాయి. అయ్యో అని బాధపడి ఆ మునికి నమస్కరించి వారికి ఆ చనిపోయినటువంటి అరవై వేల మందికి తర్పణాలు వదులుదాము అని సంకల్పించుకున్నాడు. ఇంతలో ఆ చనిపోయిన పినతండ్రుల యొక్క మేనమామైనటువంటి గరుత్మంతుడు ప్రత్యక్షమై, నాయనా, వీళ్ళందరూ కూడా బ్రాహ్మణ శాపవశంతో మరణించిన వాళ్ళు కాబట్టి వీళ్లకు తర్పణాలు వదలటం కుదరదు శాస్త్రరీత్యా, కనుక వీళ్ల మరణం ఒకందుకు లోకానికి మేలు కలిగించేందుకే జరిగింది. అందువల్ల నువ్వేం చేయాలి అంటే వీళ్లకు ముక్తి లభించేటట్టుగా చేయాలి అంటే ఆకాశంలో ఉన్నటువంటి గంగను తీసుకొని వచ్చి వీరి భస్మరాసులపై ప్రవహింపజేసినట్టయితే ఆ వీరికి అందరికీ ముక్తి లభిస్తుంది అని గరుత్మంతుడు అంశుమంతునికి ఉపదేశిస్తాడు. అంశుమంతుడు చేసేదేమీ లేక తిరిగి తాతగారి వద్దకు వచ్చి, తాతగారు ఇలా జరిగింది, మా పినతండ్రులు అరవై వేల మంది భస్మరాసులుగా మారిపోయినారు అని చెప్పి ఆ యాగాశ్వాన్ని తీసుకొనేసి విఫలుడై పరమపదానికి వెళ్ళిపోతాడు. ఆయన తర్వాత మనుమడైనటువంటి అంశుమంతుడు మళ్ళీ చక్రవర్తి అవుతాడు. ఆయన కూడా ఈ అంశుమంతుడే మళ్ళీ ఆయన ముప్పై వేల సంవత్సరాలు తపస్సు చేసి గంగను భూలోకానికి తీసుకురావటానికి ప్రయత్నించి విఫలుడై ఆయన మరణిస్తాడు. ఆయన అనంతరం ఆయన కుమారుడు దిలీపుడు చక్రవర్తి అయి ఆయన ప్ర తీవ్రమైన ప్రయత్నం చేసి ఆయన కూడా విఫలుడైపోతాడు. ఇక చివరికి మిగిలింది ఆ దిలీప మహారాజు యొక్క కుమారుడు భగీరథ మహారాజు. ఆయన ఈ విషయాన్ని విని ఎలా మా ముత్తాతలకు, అంటే తనకంటే ముందు నాలుగవ తరం వారు పైన వారికి ముక్తి కలిగించాలి అని ప్రయత్నం చేస్తాడు. వాళ్ళ పట్టుదల చూడండి, ముగ్గురు ప్రయత్నించి విఫలమైపోయినారు. నాలుగవ వాడైనటువంటి భగీరథుడు తీవ్రమైన తపస్సు చేస్తాను అని హిమాలయాలకు వెళ్ళి ఒంటికాలిపై నిలబడి నెలకు ఒకసారి మాత్రమే ఆహారాన్ని స్వీకరిస్తూ పంచాగ్నుల మధ్య నిలబడి తీవ్రమైన కఠోరమైన తపస్సు చేస్తాడు. కొంతకాలానికి బ్రహ్మదేవుడు ఆయన ఎదుట ప్రత్యక్షమై, భక్త వత్స, నీ తపస్సుకు సంతోషించినాను, ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు అంశుమంతుడు బ్రహ్మదేవునికి సాష్టాంగ ప్రణామాదులు ఆచరించి ఆయనను స్తుతించి, స్వామి, మా ముత్తాతలకు ముక్తి లభించే ప్రయత్నం చేయాలి అంటే గంగ ఈ లోకానికి రావాలి, కనుక ఆ గంగా జలాలను నేను తీసుకుని వచ్చి వీళ్ళ భస్మరాశులపై ప్రవహింపజేసేంత వరకు నేను పట్టుబట్టి నిలబడి తపస్సు చేస్తున్నాను అని చెప్పేటప్పటికీ బ్రహ్మదేవుడు ఎంతో సంతోషించి, నీ కోరిక సమంజసమైందే, వారికి ముక్తి కలిగించవలసిందే, గంగా జలాల వల్ల మాత్రమే వాళ్లకు ముక్తి లభిస్తుంది, కాబట్టి గంగను భూమికి తెచ్చే ప్రయత్నం నువ్వు ప్రారంభించు, అది వస్తుంది. కానీ ఒక పని ఏం చేయాలి అంటే, ఆ గంగ ఆకాశంలో ఉద్భవించింది. ఎట్లా అంటే శ్రీ మహావిష్ణువు వామనావతారం ధరించి తన పాదాన్ని ఆకాశ మార్గానికి లేపినప్పుడు బ్రహ్మదేవుడు తన కమండల ఉదకం చేత ఆ పాదాన్ని కడుగుతాడు. అదే గంగా జలం. ఆ గంగాజలం అది భూమి మీదికి దిగేటప్పుడు భూమి ఆ భారాన్ని భరించలేదు కనుక దాన్ని మోయటానికి శంకరుడు మాత్రమే తగినవాడు. మళ్ళీ నువ్వు శంకరుని గురించి తపస్సు చెయ్యి అంటే ఆయన మళ్ళీ శంకరుని గురించి ఒక సంవత్సరం పాటు తీవ్రమైన తపస్సు చేస్తాడు. ఆ శంకరుడు ప్రత్యక్షమై ఈయనకు వరాన్ని అనుగ్రహించి నేను గంగను ధరిస్తాను అంటాడు. అలాగే గంగ వస్తుంది, ఈయన జడల మీద పడుతుంది. పడిన తర్వాత ఆ గంగ ఏమనుకుంటుంది అంటే, నేను శివుడితో పాటు నేను కూడా వెళ్ళి ఈ పాతాళానికి తీసుకొని పోతాను, శివుణ్ణి కూడా తీసుకొని పోతాను అని పట్టుదలతో ముందుకు సాగే ప్రయత్నం చేస్తే శివుడు కోపగించి ఆ గంగను తన జడలలో బంధిస్తాడు. చేసిన ప్రయత్నమంతా విఫలమైంది. ఎంత ప్రయత్నం చేసినా మళ్ళీ ఆటంకం కలిగింది అని ఏమీ చేయలేక మళ్ళీ తపస్సు చేస్తాడు. అప్పుడు శంకరుడు ప్రత్యక్షమై గంగను వదిలిపెడితే ఆ గంగ ఏడు పాయలుగా చీలి ఆరు పాయలు, మూడు పాయలు పడమర దిశకు, మూడు పాయలు తూర్పు దిశకు ప్రవహించి ఒక్క పాయ మాత్రమే భగీరథుని వెంట వచ్చింది. ఆ వచ్చిన ఒక పాయ కూడా దారిలో ఈయన దివ్య రథం మీద నడుస్తుంటే పోతుంటే దారిలో జహ్ను మహర్షి యొక్క ఆశ్రమాన్ని ముంచేసింది. ఆ జహ్ను మహర్షికి కోపం వచ్చి గంగా జలాలు మొత్తం పానం చేస్తాడు. అయ్యో నా ప్రయత్నం మళ్ళీ విఫలమైపోయింది కదా అని మళ్ళీ ఆయనను బ్రతిమిలాడి దేవతలు ఋషులు అందరూ వచ్చి వేడుకొని, స్వామి గంగను వదిలిపెట్టండి, గంగ మీ కూతురవుతుంది అని ప్రార్థిస్తే ఆయన తన చెవుల నుండి వదిలిపెడతాడు. కనుక ఆ గంగను ఆ రకంగా జహ్ను మహర్షి చెవుల నుండి వదిలిపెట్టినాడు గనక గంగకు జాహ్నవి అని పేరొచ్చింది. ఇది మూడు లోకాలలో స్వర్గ మర్త్య పాతాళ లోకాలలో సంచరించింది గనక త్రిపథగా అని పేరొచ్చింది. అలాగే భగీరథుడు తపస్సు చేయటం వల్ల వచ్చింది గనక భాగీరథి అని పేరొచ్చింది. చివరికి ఆ గంగానదిని భగీరథుడు పాతాళలోకానికి తీసుకుని వెళ్ళి ఆ ముత్తాతల యొక్క భస్మరాశుల మీద ప్రవహింపజేసి వారికి ముక్తిని కల్పిస్తాడు. సగరవంశజ పూర్వజులందరికీ కూడా తర్పణాదులు వదిలిపెట్టి వారందరికీ ముక్తిని కలిగిస్తాడు. కాబట్టి ఈ రకంగా ఒక ప్రయత్నాన్ని ఆరంభించినప్పుడు అది నెరవేరే వరకు ఏ రకమైనటువంటి కష్టాలు ఎదురైనా ఎదుర్కొని కార్యసాధన చేయటాన్ని భగీరథ ప్రయత్నం అంటారు. ఆ భగీరథ ప్రయత్నం అనేది భగీరథుడు చేసినటువంటిది చాలా తీవ్రమైన ప్రయత్నం. ఆయన లోకానికంతటికీ గంగను భూమికి తీసుకొని వచ్చి ఎంతో ఉపకారం చేసినాడు. మనమందరం ఇవాళ పవిత్రమైన గంగా జలాలలో స్నానాలు చేసి పునీతులమవుతున్నాము. కాబట్టి ఇటువంటి తీ మన కొరకు తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసి తన పూర్వజుల కొరకు మన కొరకు ప్రయత్నం చేసి అతి పవిత్రమైన గంగా జలాలను భూమి మీదకు తీసుకొని వచ్చి మనకందరికీ ఎంతో ఉపకారం చేసిన భగీరథుడు నిజంగా ధన్యుడు. ఆయన మనకందరికీ మార్గదర్శి, ప్రాతస్మరణీయుడు, సన్మార్గ ప్రవర్తకుడు అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.